ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మన ముందు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే సాయి.
నిన్న పేర్ని నాని గారు మాట్లాడుతూ వల్లభనేని వంశీకి ఏదైనా జరిగి జరగరాంది జరిగితే ఎవరిని వదిలబోయేది లేదని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఎస్, వల్లభనేని వంశీ వైసీపీ మాజీ ఎమ్మెల్యే, గత ఫిబ్రవరిలో అరెస్ట్ అయ్యారు. అనేక కేసుల్లో జైలు జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఒక కేసులో బెయిలిస్తే మరో కేసులో రిమాండ్లోకి వెళ్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ వల్లభనేని వంశీ ప్రాణభయంలో ఉన్నాడు, అతనికి ఏదో జరగబోతుంది, అతనికి ఏదైనా జరిగితే అతన్ని చంపాలని ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది, అలా చేస్తే ఈ ప్రభుత్వాన్ని టీడీపీ పార్టీని భూస్థాపితం చేస్తామని చెప్పేసి మాజీ మంత్రి వైసీపీ కీలక నేత పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అయితే దాని మీద ఇవాళ రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అసలు వైసీపీ నాయకుల్ని వైసీపీ చంపాలని చూస్తుంది, వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే ప్రాణానికి హాని తలపెట్టేసి ఆ నేరాన్ని ప్రభుత్వం మీదకి తొయ్యాలని చూస్తూ ఉంది. అంటే వల్లభనేని వంశీని ఏదో ఒకటి చేసేసి అతన్ని చంపేసి ఆ చావుని కూటమి ప్రభుత్వం మీదకి పోలీసుల మీదకి నెట్టేసి రాజకీయ పబ్బం గడుపుకోవాలని చూస్తుందని చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఇవాళ కందుల దుర్గేష్ గారు. అంటే మొత్తంగా వల్లభనేని వంశీ ప్రాణం చుట్టూ రాజకీయం నడుస్తూ ఉంది. వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యాడు, జైల్లో ఉన్నాడు, అతను కొంత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడు, శ్వాస సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు. ఇవాళ కూడా గుంటూరు జీజీహెచ్లో అడ్మిట్ అయ్యారు. ప్రభుత్వం కానీ వైద్యులు కానీ ఆయనకి సపర్యలు చేస్తూ ఉన్నారు, మంచి వైద్యాన్ని అందిస్తూ ఉన్నారు. అయితే ఈ టైంలో పేర్ని నాని చావు గురించి మాట్లాడటం ఏంటి అసలు? ఒక మాజీ మంత్రి అయ్యుండి అలా మాట్లాడొచ్చా? ఎలా ఏం చెప్పదలుచుకుంది వైసీపీ పార్టీ? వైసీపీ కార్యకర్తలకు కానీ, వల్లభనేని వంశీ అభిమానులకు కానీ, ఆయన కుటుంబ సభ్యులకు కానీ వల్లభనేని వంశీ చనిపోతున్నాడు అని చెప్పదలుచుకుందా? ఒకవేళ చనిపోయే స్టేజ్లో ఉన్న వాళ్ళని కూడా, ఐసీయూలో ఉన్న వాళ్ళని కూడా అలా చెప్పరు. కానీ పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి ఒక మాజీ మంత్రి అయ్యుండి అలా మాట్లాడటం, ఒక రాజకీయ నాయకుడిగా ఒక మాజీ మంత్రిగా ఆయన తగ్గట్టు ఆయన స్థాయి కా తగ్గట్టు అది మాట్లాడటం కాదు అది.
అవును,
అంటే ఇక్కడే చాలామందికి అనుమానాలు వస్తున్నాయి. అదే అనుమానం కందుల దుర్గేష్కి వచ్చింది. సహజంగా ఈ అనుమానాలు రావడానికి కూడా కొన్ని కీలకమైన అంశాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అసలు వైసీపీ పార్టీ ఎక్కడ పుట్టింది, స్టార్టింగ్ ఎక్కడ? ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారు దురదృష్టం కొద్దీ ప్రమాదం కొద్దీ చనిపోయారు. దురదృష్టం అది. చనిపోయిన తర్వాత ఆ సీఎం పదవి జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి అనేటువంటిది ఆ రోజు చాలామంది జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేల డిమాండ్. సంతకాల సేకరణ కూడా జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇతను ఎంపీగా ఉన్న వ్యక్తి, ఎమ్మెల్యే కాదు, ఫ్యూచర్ కూడా ఉంది, యంగ్ ఫెలో కదా, ఇప్పటికిప్పుడు ఇతనికి ముఖ్యమంత్రి పదవి ఎందుకు, ఈ పార్టీలో సీనియర్లు చాలా కాలం నుంచి పార్టీకి సర్వీస్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి ఇప్పుడు ఇద్దాం, కొన్నాళ్ళ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దాం అని చెప్పారు. లేదు లేదు ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారికే సీఎం పదవి ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు డిమాండ్ మేరకు అది ఇవ్వని ఫలితంగా కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వని కారణంగా రాజశేఖర్ రెడ్డి గారి సానుభూతిని అడ్డం పెట్టుకొని ఒక కొత్త రాజకీయ పార్టీకి తెరలేపారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజుల్లో ఓదార్పు యాత్ర చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయ్యారు. దాన్ని కూడా సానుభూతిగా మార్చడం కోసం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు సతీమణి, రాజకీయాలతో ఏమాత్రం అనుభవం లేనటువంటి విజయమ్మ కానీ, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లి షర్మిల కానీ వాళ్ళు కూడా జనంలోకి వచ్చేసి జగన్మోహన్ రెడ్డి తరఫున మాట్లాడే ప్రయత్నం, సానుభూతిని పెంచే ప్రయత్నం చేశారు. ఈవెందో ఆ చెల్లి షర్మిల కానీ తల్లి విజయమ్మ కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డితో లేరు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కోసం చాలా కష్టపడ్డారు.
అవును.
ఆ సానుభూతి పవనాల మీద వైసీపీ పార్టీ పుట్టింది, పెరిగింది. తర్వాత కాలంలో కూడా బాబాయ్ వివేకానందరెడ్డి మర్డరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు జరిగింది. ఆ మర్డరు ఫస్ట్ గుండెపోటు అని చెప్పే ప్రయత్నం చేశారు. తర్వాత వివేకానందరెడ్డి గారి కూతురు సునీత తిరుగుబాటు కారణంగా రీపోస్ట్ మార్టం చేస్తే అది మర్డరు అని తేలిన తర్వాత, ఆ మర్డరు అని తేలిన తర్వాత మరి ఎవరొకరి మీదకి మోపాలి కదా, చంద్రబాబు నాయుడు మీదకి మోపేసి నారావారి రక్త చరిత్రను నమ్మించే ప్రయత్నం చేశారు. తీరా సిబిఐ ఎంక్వైరీ వేస్తే అది ఎవరి మీద తేలింది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు వివేకానంద రెడ్డి గారు, అంటే అవినాష్ రెడ్డి గారు వైసీపీ ఎంపీ, ఆయన మీద ఇలా కేసు నమోదైంది, ఎంక్వైరీ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి హస్తం కూడా ఉంది అన్నటువంటి చర్చ కూడా నడుస్తూ ఉంది. అంటే తిరిగి వాళ్ళ మీదకే వివేకానంద రెడ్డి గారి మాట వెళ్ళింది. కానీ వివేకానంద రెడ్డి గారి మాటను అడ్డం పెట్టుకొని, ఆ సానుభూతిని అడ్డం పెట్టుకొని ఆ రోజు ఎన్నికల్లో లబ్ధి పొందారు జగన్మోహన్ రెడ్డి. అంటే శవాలతో రాజకీయం చేయటం, శవ రాజకీయాలు చేయటం, సానుభూతి రాజకీయాలు చేయటం వైసీపీకి వెనతో పెట్టిన విద్య. కాబట్టి శవ రాజకీయం, సానుభూతి రాజకీయం వైసీపీకి కలిసి వస్తుంది. కాబట్టి పార్టీ పెట్టిందే సానుభూతి మీద, పార్టీ పెరిగిందే సానుభూతి మీద, అధికారం వచ్చిందే సానుభూతి మీద. కాబట్టి ఈ సానుభూతిని ఈసారి ఎలా లగరించాలి? ఇప్పుడు సానుభూతి మిస్ అవుతుంది. పోయినసారి ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయావని వైసీపీ రివ్యూ చేసుకుంటే సానుభూతి లేదు. రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు స్థానాలు వచ్చాయంటే సానుభూతి ఉంది, రాజశేఖర రెడ్డి గారి సానుభూతి. రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు అధికారం వచ్చారంటే అక్కడ సానుభూతి ఉంది, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన కోడికత్తి సీన్ కావచ్చు, దీనివల్ల సానుభూతి వచ్చింది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయామంటే సానుభూతి ఏమీ లేదు, గురకరాయి చేసాం కానీ నమ్మలేదు జనం. కాబట్టి ఇప్పుడు నమ్మించటానికి ఏదో సానుభూతి అస్త్రం కావాలి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు చూడు, జనంలోకి వచ్చినా రాకపోయినా, ఏ ఇష్యూని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఈవెన్ కొడాలి నాని హాస్పిటల్లో ఉన్నాడు, సర్జరీ చేయించుకున్నాడు అన్నా కానీ, ఎందుకంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి, అతను చూడటానికి కూడా పోడు, కానీ ఏదైనా శవం కనపడితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా పోతారు. అది ఎక్కడైనా చూడు, రాప్తాల్లో వైసీపీ కార్యకర్త చనిపోయాడు అనగానే వెళ్తారు, గుంటూరులో వైసీపీ కార్యకర్త చనిపోయాడు అనగానే వెళ్తారు, లేదా ఎక్కడో ప్రమాదంలో గోడగూడి మనిషిని చనిపోయారు అనగానే వెళ్తాడు. శవం కాడికి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా వెళ్తారు. ఎందుకు? శవం దగ్గర రాజకీయాలు ఎదుర్కోతాం, దాని నుంచి సానుభూతిని పొందటం, ఆ సానుభూతి పవనాల మీద పార్టీని పునరుత్థానం చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం. అయితే ఇప్పుడు ఇక్కడ కార్యకర్తల సానుభూతి సరిపోదు, ఏదో ఒక పెద్ద ఇన్సిడెంట్ కావాలి. మరి కుటుంబ సభ్యుల దూరంగా ఉంటున్నారు. సునీత జగన్మోహన్ రెడ్డి నుంచి నాకు ప్రాణహాని ఉందని చెప్తా ఉంది. తర్వాత షర్మిల మా అన్నకి నుంచి నాకు ప్రాణహాని ఉందని చెప్తా ఉంది. విజయమ్మ పైకి చెప్పట్లేదు కానీ ఆమె జగన్మోహన్ రెడ్డి గారి దూరంగా ఉంటుంది, షర్మిల గారి దగ్గర ఉంటుంది. కుటుంబ సభ్యులు దూరంగా ఉంటున్నారు. నిజంగా కుటుంబ సభ్యులకి ఏదైనా జరిగితే ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీదకే అనుమానం వచ్చే పరిస్థితులు వచ్చాయి. ఎందుకంటే వాళ్ళే డైరెక్ట్గా చెప్తున్నారు కాబట్టి. ఇప్పుడు వాళ్ళకి ఏదైనా జరిగితే ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వచ్చింది కాబట్టి వాళ్ళని ఏమీ చేసే పరిస్థితి, వాళ్ళని ముట్టుకునే పరిస్థితి లేదు. మరి ఎవరిని ముట్టుకోవాలి? తన పార్టీకి సంబంధించినటువంటి ఒక మాజీ ఎమ్మెల్యేనో ఇంకొకరిని ముట్టుకొని వాళ్ళని ఏదైనా చేసి ఆ నేరాన్ని ప్రభుత్వం మీద దోసేస్తే, ఇప్పుడు ఎందుకు వల్లభనేని వంశీ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాడు, పోలీసుల ఆధీనంలో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు. అతనికి ఏదైనా హాని తలపెట్టారనుకో, అతన్ని ఏదైనా చేశారనుకో, అది ఎవరి మీద పోయిద్ది?
ఇప్పుడున్న ప్రభుత్వం.
ప్రభుత్వం మీద పోయిద్ది. సో ప్రభుత్వం బదనమైద్ది. చాలా క్లియర్గా పేర్ని నాని గారు గతంలో జరిగిన ఒక ఇన్సిడెంట్ని ఉదాహరిస్తూ మాట్లాడారు. వంగవీటి రంగా హత్య. ఇప్పుడు ఆ హత్య అనేటువంటి పదాన్ని వాడుతూ ఇవాళ వల్లభనేని వంశీ అంటే రెండింటి లింక్ పెట్టారు. రెండింటికి లింక్ పెట్టారు అంటే వల్లభనేని వంశీని ఏదో చేయటానికి వైసీపీ ప్రయత్నం చేస్తుంది. వై వల్లభనేని వంశీని ఏదో ఒకటి చేసేసి అది ప్రభుత్వం మీద, అంటే జైల్లో ఉన్న వాళ్ళని చంపుతారా? మరి చంపే అవకాశం ఉంటుందా అంటే ఒకసారి చరిత్ర వెళ్దాం. చరిత్ర వెళ్ళినప్పుడు గతంలో పరిటాల రవిని చంపినటువంటి మొద్దుసీని కానీ, మొద్దుసీని ఎంకరేజ్ చేసినటువంటి మధ్య సూరి కానీ వాళ్ళందరూ కూడా చనిపోయారు. చంపింది ఎవరు? మొద్దుసీని ఏకంగా జైల్లో ఉండగా చనిపోయాడు. సాక్ష్యాలు లేకుండా పరిటాల రవి గారు హత్య కేసులో సాక్ష్యాలు లేకుండా ఉండటం కోసం జైల్లో ఉన్న వ్యక్తిని కూడా చంపిన చరిత్రలు ఉన్నాయి. తర అది ఒకటి. తర్వాత వివేకానంద రెడ్డి గారి మర్డర్ చూడు, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో సాక్షుడిగా, అనుమానితుడిగా, నిందితుడిగా ఉన్నోళ్ళంతా ఒక్కొక్కరు చనిపోతూ వస్తున్నారు. ఇప్పటికీ ఆరుగురు ఏడుగురు చనిపోయారు ఆ కేసులో ఉన్నోళ్ళు. ఎందుకు ఒక్కొక్కరు, ఒకరిదేమో అనారోగ్య సమస్య, ఇంకొకరిదేమో ఇంకొక సమస్య, అంటే ఇంకొక అంటే ఇవన్నీ మర్డర్స్ అని క్లియర్ కనపట్లే. అంటే మర్డర్లు చేయటం, తర్వాత సాక్ష్యాలు లేకుండా చేయటం వాళ్ళకున్న అలవాటు కాబట్టి ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ అనేటువంటిది ఇప్పుడు సానుభూతి రావట్లే, అరెస్టులతో సానుభూతి రావట్లే. వైసీపీ నాయకులు అరెస్ట్ అవుతుంటే ఒక్కళ్ళ మీద కూడా సానుభూతి జనంలో కనపట్లే. సరైన వాడికి సరైన టైంలో సరైన పనిష్మెంట్ దక్కిందిరే, వీళ్ళకి ఇంతే కావాలి, వీళ్ళు మాట్లాడిన మాటలు ఇలా ఉన్నాయి, దారుణాలు ఎలా ఉన్నాయి. ఇప్పుడు కొలనాడి పాపం హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడంట, అయినా సరే కొలనాడు అరెస్ట్ చేయాల్సిందే అనేటువంటి డిమాండ్ పెరుగుతుంది. ఏదో నిన్న మొన్న గచ్చిబౌలి పెళ్లికి పోతే బయట తిరుగుతున్నాడుగా అరెస్ట్ చేయరని చెప్పేసి డిమాండ్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి రేపు అరెస్ట్ అయినా సరే సానుభూతి రాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు సానుభూతి వచ్చింది. సానుభూతి రావడం కోసం అప్పుడు షర్మిల విజయమ్మ రోడ్డు మీద తిరిగారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కోసం తిరిగే వాళ్ళు ఎవరు? జగన్మోహన్ రెడ్డికి సానుభూతి వచ్చే వాళ్ళు ఎవరు? కాబట్టి తన అరెస్ట్ ఆపుకోవాలి అర్జెంటుగా. జగన్మోహన్ రెడ్డి గారు తన అరెస్ట్ ఆపుకోవాలి. అరెస్ట్ ఆపుకోవాలంటే ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి ఏదో ఒక వైసీపీ నాయకుడిని వేసేస్తే దానివల్ల ప్రభుత్వం ఏమది డిఫెన్స్లో పడింది, ప్రభుత్వం డిఫెన్స్లో పడింది, రాష్ట్రం అల్లకల్లోలం అయింది, జగన్మోహన్ రెడ్డి సానుభూతి వస్తుంది. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి ఏపీ లిక్కర్ స్కామ్లో అంటే ప్రభుత్వం కొంత భయపడి వెనక్కి తగ్గేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి వైసీపీ నాయకులు అరెస్టులు ఆగాలన్నా, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి అరెస్టు, మిథున్ రెడ్డి అరెస్టు ఆగాలన్నా వల్లభనేని వంశీ లేకుండా పోవాలా అనేటువంటి ఒక ఆలోచన ఏమైనా వైసీపీ చేస్తుందా? వాళ్ళకి గత హిస్టరీలో మర్డర్ చరిత్ర ఉంది కాబట్టి, వాళ్ళ హిస్టరీలో ఫ్యాక్షనిజం ఉంది కాబట్టి, వాళ్ళ హిస్టరీలో సాక్షుల్ని కానరాకుండా చేసినటువంటి చరిత్ర ఉంది కాబట్టి అనేకమైనటువంటి అనుమానాలు వస్తూ ఉన్నాయి. అందులోనూ ఈ అనుమానాలకు కారణం మొన్న పేరు నాని ప్రెస్ మీట్ పెట్టడం, ప్రత్యేకించి వల్లభనేని వంశీ మరణం గురించి మాట్లాడటం. నిజానికి నేను మళ్ళీ చెప్తున్నాను, రాజకీయ నాయకుడు ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి, ఐసీయూలో ఉన్నటువంటి వ్యక్తి కూడా మరణించట్లేదు, కోలుకుంటున్నాడని చెప్పి ధైర్యం చెప్పేటట్టు ఉండాలి. లోపల ఏదన్నా ఉండొచ్చు, కానీ పైకి మాత్రం ధైర్యం చెప్పేటట్టు ఉండాలి. కానీ ధైర్యం చెప్పకుండా ఏదో శుభం పలకరా పెళ్లి కొడుక అంటే ఏదో అన్నాడు. ఆ రకంగా ఇవాళ పేరు నాని వ్యాఖ్యలు చూస్తూ ఉంటే ఏదో అనుమానం కలుగుతూ ఉంది. వైసీపీ చరిత్ర, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాక్షనిస్ట్ చరిత్రలో కూడా ఇవన్నీ ఇన్సిడెంట్స్ ఉన్నాయి కాబట్టి కొన్ని అనుమానాలు లేవనొస్తా ఉంది కూటమి ప్రభుత్వం కానీ, కందుల దుర్గేష్ లాంటి మంత్రులు కానీ.
ఇంత జరుగుతా ఉన్న జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే జరుగుతుందా? అంటే ఇంత డ్యామ్ పార్టీకి డ్యామేజ్ అవుతా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇంతవరకు బయటకు రావట్లేదు అసలు?
ఏం డ్యామేజ్ అవుతుంది అంటే అరెస్టులు, ఈ డ్యామేజ్ నుంచి కాపాడుకోవడానికే కదా వల్లభనేని వంశీ లాంటి వ్యక్తిని దాన్ని చేయాలా అన్నటువంటి ఒక ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది?
ఎన్ని అరెస్టులు జరుగుతుంది ఇప్పుడు? ఇదంతా జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరుగుతుందా ఇదంతా?
వైసీపీలో చీమ చిటుక్కుమన్నాదన్న జగన్మోహన్ రెడ్డి ఆదేశంతోనే అంటది. వైసీపీ పార్టీ కానీ వాళ్ళ అధికారంలో ఉన్న ప్రభుత్వం కానీ ఏదన్నా జరగాలి అంటే అది జగన్మోహన్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత పార్టీ కదా అది, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న పార్టీ అది. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఏమీ జరిగేటువంటి పరిస్థితి ఉండదు. ఆ పా పార్టీలో ఏం జరిగినా దానికి అధినాయకుడిగా జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలి.
మరి సజ్జల స్క్రిప్ట్ రాస్తారంటారు అందరూ.
అవును, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు స్క్రిప్ట్ రాస్తాడు. ఆ స్క్రిప్ట్ని చదవాల్సిన వాళ్ళంతా చదువుతారు, చేయాల్సిన వాళ్ళంతా చేస్తారు.
అంటే నిన్న పేరు నాని నిన్న పేర్ని నానికి కూడా సజ్జల నుంచే స్క్రిప్ట్ వెళ్ళిందంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం, సజ్జల రామకృష్ణారెడ్డి గారి స్క్రిప్ట్, పేరు నాని మాట. సహజంగా వైసీపీలో ఉండేటువంటి కల్చర్ అది. కాబట్టి ఇప్పుడు వల్లభనేని వంశీకి ఏదో సొంత కవిత్వంగా పేరు నాని ఆ మాట మాట్లాడలే. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి స్క్రిప్ట్ మేరకు పేరు నాని మాట్లాడి ఉండొచ్చు అనేటువంటిదే ఇప్పటి వరకు మనం చూసినటువంటి సీరియల్ ఆఫ్ ఇన్సిడెంట్స్ చూస్తే మనకి అనిపించేటువంటి కీలకమైన అనుమానం. ఇప్పటి వరకు అయితే అనుమానమే అందాం. కానీ జగన్మోహన్ రెడ్డి నన్ను అరెస్ట్ కాకుండా ఆపండి, అవసరమైతే రాష్ట్రాన్ని తగలబెట్టండి, అవసరమైతే ఓ నలుగురిని చంపండి, మనోడైనా పర్లేదు పగోడైనా పర్లేదు, మనకి నా అరెస్టు కాకుండా ఆపటం ముఖ్యం, ప్రభుత్వాన్ని డిఫెన్స్లో పెట్టడం ముఖ్యం, నాకు సానుభూతి రావటం ముఖ్యం అనేటువంటి ఎత్తుగడికి పోతే, ఎందుకంటే వీళ్ళు అరెస్టులు అయితే సానుభూతి రావట్లే, ఏదో ఒకటి చేయాలి సానుభూతి కోసం. ఆ సానుభూతి కోసం ఏదో చేసే ప్రయత్నంలో ఏదో ఒకటి చేయొచ్చా అనే ఒక అనుమానం కలుగుతూ ఉంది.
Thank you అండి.
Thank you.